మత్తున్నంతసేపు ఏమో అర్థం కాదు. ఈ ఎలక కూడా ఎగురుతా ఉందంటే నా అంతటో లేరు, నా అంతటో లేరు, నా అంతటో లేరని. చూసిన సేమ్ చూసింది, ఓహో వాయమ్మ నీకేందో బో కొమ్ములు వచ్చినట్టున్నాయే, ఏందో బో రెచ్చిపోతున్నావు, ఎప్పుడు మాట్లాడందావని, నన్ను చూస్తేనే సాటున పోయి దాక్కున్న దానివి, ఏందో బొమ్మ ఏందో బో ఎగురుతున్నావే అని చెప్పేసి ఏమండి అమాంతంగా పోయి పిల్లి ఏం చేసి కూతెక్కాయబడుతుంది, కీస్ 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 అంటుంది అంట. ఇంకా ఏముంది, పిల్లి చేతులు పడితే ఏమైపోద్ది? పీస్ పీస్ అయిపోతుంది. ఇక బిర్యానీ ఇంకా రోజు దానికి. ఏమీ లేకున్నా కూడా కొంతమంది ఎగిరెగిరి పడుతుంటారు. దేవుడు మనకిచ్చినటువంటి విధానాన్ని కాపాడుకోవాలి. దేవుడు మనకిచ్చిన భక్తిని కాపాడుకోవాలి. దేవుడు మనకిచ్చిన సంఘాన్ని.